ఊరువాడ చిన్నబోయే గణేశ నువ్వు వెళ్ళిపోయాక విఘ్నేశ, ఊరువాడ చిన్నబోయే గణేశ నువ్వు వెళ్ళిపోయినాక విఘ్నేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బుజ్జి గణేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బొజ్జ గణేశ. ఊరువాడ చిన్నబోయే గణేశ నువ్వు వెళ్ళిపోయినాక విఘ్నేశ, రూపుదిద్దుకొని కొలువయ్యుండి పూజలందుకొని పూలమాలలేసుకొని బయలెళ్ళిపోతున్నాడే గణపయ్య, బయలెళ్ళిపోతున్నాడే గణపయ్య. ఊరువాడ చిన్నబోయ గణేశ నువ్వు వెళ్ళిపోయినాక విఘ్నేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బొజ్జ గణేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బుజ్జి గణేశ. పైనమయ్యిపోతున్నాడే మహారాజు, పైనమయ్యిపోతున్నాడే స్వామి, తీరొక్క రూపుదాల్చి తీరొక్క మనసు దోచి దరువుల నడుమా దరుముల నడుమా నడచెల్లిపోతున్నాడే మన గణపయ్య. ఊరువాడ ఏ ఊరువాడ చిన్నబోయే గణేశ నువ్వు వెళ్ళిపోతుంటే విఘ్నేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బొజ్జ గణేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బుజ్జి గణేశ. గల గల గంగమ్మ రారా రమ్మంటుంది, గల గల గంగమ్మ రారా రమ్మంటుంది, పరుగులు తొక్కుతూ కొండ కొనల్ల మురిసిపోతుంది, కొండ కొనల్ల మురిసిపోతుంది. నువ్వు వస్తావా నీవో బాల గణపయ్యా, నువ్వు తన చెంత చేరుతున్నావంటూ ఓ బాల గణపయ్యా. ఊరు వాడ చిన్నబోయే గణేశ, ఊరు వాడ చిన్నబోయే గణేశ, నువ్వు వెళ్ళిపోతుంటే విఘ్నేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బుజ్జి గణేశ, బాయ్ బాయ్ గణేశ ఓ బుజ్జి గణేశ. తప్పులుంటే క్షమించు గణేశ, తప్పైతే శిక్షించు గణేశ, తప్పులుంటే క్షమించు గణేశ, తప్పైతే క్షమించు గణేశ, తప్పదంటే శిక్షించు గణేశ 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 గణేశ.